హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జర్నీ మళ్ళీ జర్నీ మళ్ళీ జర్నీ ఎక్కడికి అని మీకు మనసులో అనిపించే ఉంటుంది. ఈసారి జర్నీ అయితే మంది కాదండి, అంటే నేనైతే వెళ్ళలేదండి. ఈ జర్నీ ఏంటి అంటే ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి మా వాళ్ళు అయితే వెళ్తున్నారండి. మేనమామ ఫ్యామిలీ వెళ్తున్నారనమాట. అందువల్ల వాళ్ళు వెళ్తూ మనకైతే అక్కడి తిరుమల అందాలు, అలాగనే అక్కడ దేవుడి దగ్గర మొత్తం సన్నిధిలో వీడియో మొత్తం కూడా మనకి వాళ్ళు పంపించటం అనేది జరిగిందనమాట. మనకి తిరుమల అంటేనే ఎంతో భక్తి బాగా మనకి వెంటనే అనమాట. ఆ తిరుమల కొండకి వెళ్తున్నాము అంటే చాలా భక్తి భావన బాగా ఉంటుందండి ఎవరికైనా కానీ. అసలు అక్కడ మనం అడుగు పెడితేనే ఆ పుణ్యక్షేత్రంలో మనసుకి ఆహ్లాదకరంగా బాగా అనిపిస్తుంది. వెళ్తున్న జర్నీ అంతా కూడా అలానే ఉంటుందన్నమాట కొండల మీదకి వెళ్తున్నప్పుడు. ఇంకా ఈ జర్నీ అనేది మనకి మన వెహికల్స్లో వెళ్తున్నప్పుడు ఇంకొక రకమైన అనుభూతిని పొందుతామన్నమాట. ఆ మలుపులలో తిరిగేటప్పుడైనా ఏదైనా కానీ మన వెహికల్ వేసుకుని వెళ్ళినప్పుడు అదొక రకమైన ఫీలింగ్ అనేది ఉంటుందండి. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఫీలింగ్ని ఎంజాయ్ చేయాలన్నమాట. అంత మంచిగా అనిపిస్తుంది ఆ కొండ ప్రాంతము. ఒక్కొక్క కొండకి వెళ్తున్నప్పుడు ఆ మలుపులు తిరుగుతున్నప్పుడు ఒక ప్రత్యేకమైన అనుభూతి అనేది అయితే తిరుమల కొండకి వెళ్ళినప్పుడు అయితే ప్రతి ఒక్కళ్ళకి కలుగుతుందండి. అది మా వాళ్ళు ఆస్వాదిస్తూ మనకైతే వీడియో అనేది పెట్టడం జరిగింది. మనకి వీడియో పెట్టిన తర్వాత మనము యూట్యూబ్లో పెట్టకుండా ఉంటామా అండి? అది సాధ్యం కాని పని అనమాట. మనం వెంటనే వీడియోనైతే యూట్యూబ్లో పెట్టాల్సిందనమాట. అంత మన వాళ్ళు వెళ్తూ ఇంత చక్కటి అందాలని మనకి పంపించినప్పుడు చూశారు కదండి, ఎంత తిరుమల కొండలో ఆ దృశ్యాలన్నీ కూడా ఎలా ఉన్నాయో చూడండి. ఇక్కడి నుంచి మా వాళ్ళంతా కూడా దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ప్రకృతి అందాలంతా కూడా పక్కనే ఉన్న ఇట్లా ఇవన్నీ చూడటానికి కూడా చక్కగా వచ్చేసారండి. ఇంకా వీళ్ళకి దర్శనం కూడా వెంటనే అయిందనమాట. విఐపి టికెట్ అంటారు కదండి, ఆ టికెట్ ద్వారా దర్శన భాగ్యం అయితే తొందరగా అనమాట. మనకి 2-3 గంటలు పట్టేది ఒక 1 అవర్లోనే అలా దర్శనం చేసుకొని చక్కగా ఇంకా దర్శనం అయిన తర్వాత 1-2 రోజులు మనకి ఉంటుంది కదండి. మనం ఉందాము అనుకుని వెళ్ళినప్పుడు ఉంటుంది కదా ప్లేస్ మా ఉండటం అనేది. అప్పుడు ఈ పక్కన అంతా కూడా చూడటం అనేది జరిగిందనమాట. ఈ ప్రకృతి అందాలంతా వాళ్ళు చూస్తూ వాళ్ళు తిలకిస్తూ మనకు కూడా పంపించటము, మనం కూడా చూస్తూ ఇవన్నీ కూడా ఆ తిరుపతి అక్కడికి వెళ్ళే చూడాలని కాదండి, ఇలాంటివి మనకి వీడియోస్ వచ్చినప్పుడు కూడా అక్కడ చక్కగా తిరుమల తిరుపతి దేవస్థానం చుట్టుప్రక్కల మొత్తం కూడా ఆ లొకేషన్ అంతా కూడా మనకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగనే చూస్తున్నంతసేపు కూడా తనివి తీరదనమాట. అక్కడే ఉండి చూడాలని ఏం కాదు, మనకి ఇట్లా చూసినా కానీ చాలా మన మనసుకైతే మంచిగా అనిపిస్తుందండి. నాకైతే ఇట్లా ఇట్లాంటి వీడియోలు వచ్చినప్పుడు వెంటనే వాటి గురించి చెప్పాలి, మాట్లాడాలని అయితే బాగా అనిపిస్తుంది. ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళేటప్పుడు మన మనసులో అనుకున్న కోరిక చక్కగా నెరవేరుతుందండి. ఏదైనా మీరు అనుకొని వెళ్ళండి, చక్కగా ఆ కోరిక అయితే నెరవేరుతుంది. ఆ వెంకటేశ్వర స్వామి మహిమ అలా ఉంటుందన్నమాట. అంత మహిమగల దేవుడు అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత మనం చుట్టుపక్కల ఉన్న ఊళ్ళు కూడా అంటే వస్తూ వస్తూ కాళహస్తి దర్శనం చేసుకోవాలి. అలాగనే ఇంకా అటుపక్క మనకి వినాయకుడు కాణిపాకం ఉంది కాబట్టి కాణిపాక దర్శనము. అయితే మా వాళ్ళు ఏంటంటే ఇవి విఐపి దర్శనము 15వ తారీఖు వచ్చిందండి. అందువల్ల ఏం చేశారంటే వీళ్ళు 13కే వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళి చక్కగా ఫస్ట్ మన కాణిపాకం ఒకటి దర్శనం చేసుకున్నారు. అలాగనే కాళహస్తిని దర్శనం చేసుకుని ఆ దేవుడు రెండు దేవస్థానాల దర్శనాలన్నీ అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నారండి. ఎంత చక్కగా అనిపించిందనట వాళ్ళకి ఆ దర్శన భాగ్యం అయిన తర్వాత. అంటే ప్రతి సంవత్సరము వెళ్తూ ఉంటారనమాట. మా వాళ్ళు బాగా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తూ ఉంటారు. ఇంకా విఐపి టికెట్ వచ్చింది కాబట్టి మరి విఐపి టికెట్ అంటే మనకి మరి గంటలు గంటలు అయ్యే దర్శనము ఇంకా ఎర్లీగా అయినట్టే కదండి. అలాంటి అవకాశం వచ్చినప్పుడు ఎవరు వదులుకుంటారు? అందుకోసం ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని ఇలా ఫ్యామిలీతో వెళ్ళటం అయితే జరిగిందండి. ఇంకా మనకి కొంచెం టైం ఉన్నట్టయితే మనం కూడా వెళ్ళే వాళ్ళము. కాకపోతే అనుకోకుండా దర్శన టికెట్ రావటం వల్ల వీళ్ళ వరకు టక్కనైతే వెళ్ళవలసి వచ్చింది. చూసారు కదా, రిటర్న్ జర్నీ కూడా వాళ్ళకి ఎంతో ఆహ్లాదకరంగా ఆ అనుభూతుల్ని, ఎన్నో అనుభూతుల్ని తీసుకొని చక్కగా మా వాళ్ళంతా జర్నీ చేస్తున్నారు. జర్నీ చేసేటప్పుడు కూడా అందరము ఎప్పుడు కూడా ఫన్నీ ఫన్నీగా మాట్లాడుకుంటూ చక్కగా మాకు ఆ కార్లలో కూర్చున్నప్పుడు ఊరు వచ్చి వెళ్ళింది కూడా తెలియదండి. అంత ఫాస్ట్గా అంత వాళ్ళు వెళ్తూ ఉంటే మేము చక్కగా మాట్లాడుకుంటూ వస్తూ ఉంటాము. ఎక్కడెక్కడ కబుర్లన్నీ చెప్పుకుంటూ జర్నీ చేయటం అయితే మాకు ఇష్టము. ఈసారి జర్నీలో నేనైతే మిస్ అయ్యాను. చూసారు కదా, మా వాళ్ళంతా కూడా ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తూ ఇట్లా అంటే ఇట్లాంటి జర్నీలు అందరికీ ఇష్టం అండి. అలాంటి జర్నీలు చేసేటప్పుడు ఇంకా కొంత మనం అక్కడ ఫన్నీగా మాట్లాడుకునే వాళ్ళము, జోకులు వేసుకుంటూ జోకులు కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు ఉంటే ఇంకా బాగుంటుంది. ఇంకా మా వాళ్ళందరికీ కూడా ఈ జర్నీ అంతా కూడా హ్యాపీ హ్యాపీగా ఉండి వీళ్ళంతా కూడా సంతోషంగా వచ్చిన తర్వాత మరి వాళ్ళు వెళ్ళిన వీడియోస్ వాళ్ళు కూడా ఇట్లా యూట్యూబ్లో చూస్తే వాళ్ళకి కూడా మంచిగా అనిపిస్తుంది కదండి. అందువల్ల వీడియోని మనకి సెండ్ చేయటం అనేది జరిగింది.